మదిలోమల్లెలమాల ధారావాహిక ఎనిమిదవ భాగం. రచన శ్రీ సిహెచ్ సిఎస్ శర్మగారు. జరిగిన కథ. తన కూతురికి లవ్ లెటర్ రాశాడనే అభియోగంపై రమణ అనే విద్యార్థిని సస్పెండ్ చేయమని ప్రిన్సిపాల్కు చెబుతారు చైర్మన్ రామారావు. రమణ విషయంలో తొందరపడినట్లు భర్త రామారావుకు కూతురు రంజనికి చెబుతుంది లక్ష్మీదేవి. రమణ తప్పు చేయనట్లు తెలుసుకుంటారు రామారావు. స్నేహితులు ఆనంద్తో కలిసి తిరువణ్ణామలై దర్శించుకుంటాడు రమణ. ఇక మదిలోమల్లెలమాల ఎనిమిదవ భాగం చదవండి. రమణ భగవానుల జీవిత చరిత్ర శాంతం ఒకటి రెండు మార్లు చదివాడు. చదివి తల్లికి వినిపించాడు. ప్రిన్సిపాల్గారు చెప్పిన మాట ప్రకారం మిత్రునితో కలిసి వారిని కలశాడు రమణ. మీ అమ్మగారి సలహా ఏమిటి రమణ? అడిగాడు ప్రిన్సిపాల్గారు. సర్, మీ సలహాయే నాకు ఆచరణయోగ్యమని అమ్మ చెప్పింది సర్, వినయంగా జవాబు చెప్పాడు రమణ. ప్రిన్సిపాల్గారు కొన్ని నిమిషాలు మౌనంగా ఆలోచించాడు. రమణ, బీఈ కంప్యూటర్ సైన్స్లో చేరు. నీకు సీటు దొరికేలా నేను ప్రయత్నిస్తాను. సర్, మరి నా సంగతి? దీనంగా అడిగాడు ఆనంద్. నువ్వు దాన్లోనే చేర్తావా? అవున్ సర్, మీరు నాకు సాయం చెయ్యాలి. రమణ నా ప్రాణమిత్రుడు. మేమిద్దరం కలిసి బీఈసీఎస్నే చేస్తాం సర్, దీనంగా చెప్పాడు ఆనంద్. అలాగే, రిజల్ట్ రానీయండి. మార్కులను బట్టి నా ప్రయత్నం నేను చేస్తాను. ఆ, ఇద్దరు బాగా పరీక్షలు వ్రాసారు కదూ? అడిగాడు ధర్మారావు. వ్రాసాం సర్, చెప్పాడు రమణ. రిజల్ట్ రావడంతోనే వచ్చి నన్ను కలవండి. నేను మీ ఇద్దరికీ మార్కులను బట్టి చేయగలిగిన సాయం తప్పకుండా చేస్తాను, నవ్వుతూ చెప్పాడు ప్రిన్సిపాల్. వారికి నమస్కరించి ఇరువురు మిత్రులు గ్రామం చేరారు. ఆనందరావు కుటుంబానికి లక్ష్మీదేవికి బంధుత్వం ఉంది. ఆనందరావు అక్క వివాహం వరుసకు మేనత్తైన లక్ష్మీదేవి పినతండ్రి నందనరావు, వారి కుమారుడు రామబ్రహ్మం. ఆనంద్ తండ్రి తాతల ఆహ్వానం మీద అతని అక్క సౌమ్య వివాహానికి ఆ గ్రామానికి కూతురు రంజనీతో భర్త తనయులు హైదరాబాద్లో సినిమా ప్రపంచంలో చిత్రనిర్మాణంలో మునిగి ఉన్నందున చాలా కాలం తర్వాత స్వగ్రామానికి ఎంతో సంతోషంగా వచ్చింది. రంజనీకి చాలా సంతోషం. కారణం, ఈ కారణంగా తను రమణను కలవచ్చని, అతనికి సారీ చెప్పవచ్చనే ఆశ. ఆనంద్ సెల్లెలు సుమతో తాను రమణను కలవాలని చెప్పింది. సుమతో కలిసి రమణ ఇంటికి వెళ్ళింది. రమణ ఇంట్లో లేడు. ఆ ఇల్లు పరిసరాలు చూచి వారు చాలా పేదవారని గ్రహించింది. రమణ విషయంలో తాను చేసిన తప్పును తలుచుకొని తన్ను తాను తిట్టుకొంది. అమ్మా, రమణ ఎక్కడికి వెళ్ళాడు? అడిగింది సుమ. పెన్నవొడ్డుకు అంది సునంద. ఎందుకు? అడిగింది రంజని. అక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుందని చదువుకునేటందుకు వెళ్ళాడు. పరీక్షలైపోయాయి కదా అంది రంజని. వాడేం చదువుతున్నాడో నేను వాణ్ణి అడగలేదమ్మా. సరేనండి, మేం వెళ్తున్నామండి చెప్పింది రంజని. అవును, ఇంతకీ నీవెవరో నీ పేరేమిటో చెప్పనేలేదు నవ్వుతూ ఆమెను పరీక్షగా చూస్తూ అడిగింది సునంద. పిల్ల బంగారు బొమ్మలా ఉంది అనుకుంది మనసున. ఇది మా లక్ష్మీదేవి అత్తయ్య కూతురు పెద్దమ్మ, దీని పేరు రంజిని పెద్దమ్మ సుమ జవాబు చెప్పింది. ఓహో అలాగా తలాడించింది సునంద. వెళ్ళొస్తామని మరోమారు చెప్పి రంజినీ సుమలు వీధిలో ప్రవేశించారు. పాపం రమణ చాలా పేదవాడు కదూ సుమా అంది సాలోచనగా రంజని.
వాడి దగ్గర డబ్బు లేకపోవచ్చు, కాని వాడికి దేవుడు మంచి తెలివితేటలను, మంచి మనస్సునూ ఇచ్చాడు. ఏకసంతానగ్రాహి. తప్పకుండా ఒకనాడు చాలా గొప్పవాడవుతాడు. ఆనాడు మనమంతా ఆశ్చర్యపోతాం అంది సుమ. నేను అతన్ని కలవాలి సుమా. అంటే పెన్నా ఒడ్డుకి వెళ్దామంటావా అంది రంజని. మీ అమ్మతో చెప్పాలిగా. చెప్పాను, శివాలయానికి నీతో కలిసి వెళ్తున్నానని. సరే పద. ఎంత దూరం నడవాలి? One kilometre. ఇరువురూ ఏటి ఒడ్డుదారిన నడక ప్రారంభించారు. కొద్ది నిమిషాల్లో ఏటి ఒడ్డుకు చేరారు. కొంత దూరంలో అటూ ఇటూ పచారు చేస్తూ ఏదో పుస్తకాన్ని చేతబట్టి నడుస్తున్న రమణను చూచారు. ఇసుకలో నడిచి అతన్ని సమీపించారు. వెనుతిరిగి సమీపంలో ఉన్నవారిని చూచి రమణ కదలకుండా వారిని ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయాడు. అన్నా, మా అత్త లక్ష్మీదేవి కూతురు, నిన్ను చూడాలనొచ్చింది. నీవు ప్లస్ టూ చదివింది వీరి కాలేజ్లోనే కదా అంది సుమ. అవునన్నట్లు తలాడించాడు రమణ. క్షణంపాటు రంజనీ ముఖంలోకి చూచి తలను ప్రక్కకు త్రిప్పుకున్నాడు. పాపం, నీకోసం వదినా ఇంతదూరం వస్తే హలో అనకుండా తలను ప్రక్కకు త్రిప్పుకుంటావేమిటందయ్యా? ఆశ్చర్యంతో అడిగింది సుమ. రమణ ఆశ్చర్యంగా సుమ ముఖంలోకి చూచాడు. ఆకాశంలో పక్షులు క్రమబద్ధంగా ఎగురుతున్నాయి. వాటిని పరీక్షగా చూస్తూ ఉంది రంజని. అన్నింటికన్నా ముందు ఒక పక్షి ఎగురుతూ ముందుకు పోతూ ఉంది. ఆ పక్షిలాంటివాడు రమణ. భావి జీవితంలో గొప్పవాడు కావాలి అనుకొంది రంజని. కొన్ని క్షణాల తర్వాత, రమణ, నామీద నీకు కోపమా? మెల్లగా అడిగింది రంజని. రమణ చిరునవ్వుతో, లేదు, నన్ను చూడవచ్చినందుకు thank you అన్నాడు. పరీక్షలు బాగా వ్రాశావా? వ్రాశాను. స్టేట్ ఫస్టొస్తావా? మా రమణన్నయ్య తప్పకుండా స్టేట్ ఫస్టొస్తాడు రంజని అందు సుమ నవ్వుతూ. ఏం చదువుతున్నావు? అడిగింది రంజని. ఉపనయన వివాహ మంత్రాలు రమణ జవాబు. ఆ ఆశ్చర్యపోయింది రంజని. అన్నయ్య, నీవు చెప్పింది నిజం సుమా. ఈ పుస్తకాన్ని చూడు. సుమను సమీపించి అట్టమీద ఉన్న పేరును ఆమెను చూపించాడు. నేను జనరల్ నాలెడ్జ్ బుక్ అనుకున్నానన్నయ్యా అంది సుమ. కాదమ్మా, భావి జీవితం ఎలా ఉండబోతోందో ఎవరికి తెలుసు? మన కులవృత్తికి సంబంధించిన విషయాలను తెలుసుకోవడంలో తప్పులేదుగా నవ్వుతూ చెప్పాడు రమణ. రంజనీ సుమలు రమణ ముఖంలోకి ఆశ్చర్యంగా చూచారు. రమణ, నేను నీ విషయంలో ఆవేశంతో తప్పుచేశాను. I'm so sorry అంది రంజనీ దీనంగా. రమణ ఆమె ముఖంలోకి క్షణంసేపు చూచాడు. మీరేం తప్పు చెయ్యలేదు. నాకు మీరు సారీ చెప్పవలసిన అవసరం లేదు ప్రవహించే నదీజలాలను చూస్తూ చెప్పాడు. ఏవిటి మీరిరువురూ మాట్లాడుకుంటున్నది రంజని? నాకేం అర్థం కాలేదు. రమణకు నీవు ఎందుకు సారీ చెప్పావు? ఆశ్చర్యంతో అడిగింది సుమ. పదాయిక, మనం వెళ్దాం అంది రంజని ముక్తసరిగా. అన్నయ్య, మేం వెళ్తున్నాము అంది సుమ. రమణ తలాడించాడు. వారిరువురూ ఊరివైపుకు బయల్దేరారు. క్షణంసేపు వారిని చూచి తన పఠనాన్ని సాగించాడు రమణ.
సౌమ్య, ఆనంద్ అక్క వివాహం గొప్పగా జరిగింది. వరుడు విద్యానాథ్, అసిస్టెంట్ కలెక్టర్. కోడలికి బంగారు నెక్లెస్, గాజులు ఇచ్చింది లక్ష్మీదేవి. వారం రోజులపాటు భర్త గ్రామంలో లేనందున పుట్టింటి వేడుకలలో ఆనందంగా పాలు పంచుకొంది భుత్తింటి వేడుకలలో. ఆనందంగా పాలు పంచుకొంది భుత్తింటి వేడుకలలో. వివాహ సందర్భంలో రమణను చూచింది లక్ష్మీదేవి. నూనుగు మీసాల రమణ ఆమెను ఎంతగానో ఆకర్షించాడు. రమణ తండ్రిగారిని అమ్మగారిని అడిగి అతన్ని ప్రీతిగా పలకరించింది. రమణ ముక్తసరిగా జవాబు చెప్పి జరిగిన సంఘటనను గురించి ఆమె ప్రస్తావించేదానికి ఆస్కారమివ్వననిగా ప్రక్కకు తప్పుకున్నాడు. మండపంలో రమణ ప్రతీ కదలికను రంజని ఆసక్తితో గమనిస్తూంది. అతనిపై అభిమానం, సానుభూతి ఆమె హృదయంలో చోటుచేసుకున్నాయి. లక్ష్మీదేవి, రంజనీలు స్వగ్రామానికి తిరిగివచ్చారు. ఆ మరునాటి దినం వార్తాపత్రికల్లో ప్లస్ టూ ఫలితాలు ప్రచురించబడ్డాయి. రమణ స్టేట్ ఫస్ట్, తృతీయ స్థానం ఆనంద్ సంపాదించారు. వారి ఫోటోలు పత్రికలో ప్రచురించారు. కొడుకు ఫోటోను వార్తను చదివి సునంద రమణను పారవస్యంతో హృదయానికి హత్తుకుంది. ఆ వార్తను చూచిన ధర్మారావు ప్రిన్సిపల్ తన కాలేజీకి రాష్ట్రస్థాయిలో గొప్ప పేరును తెచ్చిన రమణ ఆనందుల ప్రతిభకు ఎంతగానో సంతోషించారు. పత్రికలో ఉన్న రమణ ఫోటోను రంజని తన తల్లికి చూపించి ఆనందంతో చిందులు వేసింది. కూతురిలోని ఆనందపారవస్యాన్ని చూచి లక్ష్మీదేవి ఆశ్చర్యపోయింది. స్టేట్ ఫస్ట్ నీవు కాదు రమణ అంది నవ్వుతూ. రంజని తన గదికి వెళ్లి రమణ ఫోటోను ఆ వార్తను కట్ చేసి జాగ్రత్తగా తన బీరువాలో దాచింది. తన ఇష్టదైవమైన పరమేశ్వరుని పటం ముందు నిల్చుని రమణ గొప్పవాడు కావాలి తండ్రి అని కోరి చేతులు జోడించి ధ్యానించింది. భీమారావు ఫెయిలయ్యాడు. ఆ వార్త విని రమణమిత్రులు సంతోషించారు. లక్ష్మీదేవి ఆ మరుదినం తన జన్మభూమికి వెళ్లి రమణ తల్లిని రమణను కలిసి రెండు లక్షలు డబ్బును వారికిచ్చింది బలవంతంగా. వద్దండి అన్నాడు రమణ. కాలేజీలో చేరి బాగా చదివి గొప్పవాడైనాడు తిరిగి ఇవ్వు, అప్పుడు తీసుకుంటాను నవ్వుతూ చెప్పింది లక్ష్మీదేవి. ఆమె తమ పట్ల చూపిన ఆదరాభిమానాలను ఆ తల్లీ కొడుకులు మారు మాట్లాడలేకపోయారు, స్వీకరించారు. లక్ష్మీదేవి తన ఊరికి కార్లో వెళ్ళిపోయింది. తను చేసిన పనిని గురించి రంజనీకి చెప్పింది. అమ్మా, you are really great అమ్మా, చాలా మంచి పని చేశావు అంది ఆనందంగా. రమణ ఆనందులు పోయినసారి తిరుమల వెంకన్న ముందు మ్రొక్కిన మాట ప్రకారం మరోసారి ఏడుకొండలు ఆ తండ్రి నామాన్ని జపిస్తూ గోవిందా గోవిందా అంటూ ఎక్కారు. తలనీలాలు సమర్పించారు. తిరుమలేసుని, అలిమేలు మంగాపురంలో అమ్మవారిని దర్శించారు. ఆనందంగా స్వగ్రామం చేరారు. ఇరువురు మిత్రులు ప్రిన్సిపల్ గారిని కలిశారు. వారిని ఎంతగానో అభినందించారు ధర్మారావుగారు. బీఈసీఎస్కు వారిచేత అప్లికేషన్స్ ఫిలప్ చేయించారు. వెళ్లి కాలేజీలో సబ్మిట్ చెయ్యమని తమ కరస్పాండెంట్తో మాట్లాడి ఉన్నానని చెప్పారు. ఇరువురు మిత్రులు వారి ఆదేశాన్ని పాటించారు. ఫీజులు కట్టి కాలేజీలో చేరారు.
చిన్న ఇంటిని అద్దెకు కాలేజీలో దగ్గర తీసుకుని తల్లి సునందతో కలిసి ఉంటూ తమ ఇంజనీరింగ్ కాలేజీ జీవితాన్ని ప్రారంభించారు రమణ ఆనందులు. ఇల్లు, కాలేజీ, చదువు ఇవే వారి ప్రపంచమైపోయింది. థర్డ్ ఇయర్ స్టూడెంట్ మోహన్ బాబుకు వీరంటే అసహ్యం, కోపం. దానికి కారణం మొదటిది వీరు ర్యాంక్ స్టూడెంట్స్ అని, రెండవది డొనేషన్ లేకుండా కాలేజీలో సీట్లు సంపాదించారని. ర్యాగింగ్ పేరుతో ఎన్ని మాటలన్నా, చిత్రవిచిత్రమైన విన్యాసాలు చేయించినా రమణ ఆనందులు సహనంతో అన్నింటినీ సహించి భరించారు. ఆరు నెలలు గడిచిపోయాయి. వీరు ఉభయులు ఎదిరించు మాట్లాడకుండా అన్నా అన్నా అంటూ అతి వినయంగా ప్రవర్తించడం వల్ల రోజులు గడిచేకొద్దీ మోహన్బాబు ధ్యాసలో వీరు లేకుండా పోయారు. లక్ష్యసాధనకు గాంధీనాదం ఎంత గొప్పదో అని మిత్రులిరువురూ అనుకొని ఆనందించారు. చాకులాంటి రమణ తెలివితేటలు తోటి విద్యార్థులను ఎంతగానో ఆకర్షించాయి. చాలామంది మిత్రులైనారు. ఆ కాలేజీలో మోహన్బాబుకు ఒక చరిత్ర ఉంది. తన రెండవ ఏటినుంచి క్రొత్తగా కాలేజీలో చేరాలని వచ్చిన వారిని తన వద్దకు రప్పించుకొని సీటు ఇప్పిస్తానని వారిని నమ్మించి బేరం చేసి సొమ్ము వసూలు చేసి అటు కాలేజీ నిర్వాహకులకు ఇటు క్రొత్త విద్యార్థులకు సేతువులా నిలిచి తనూ బాగా సంపాదించాడు. లక్షచోట మూడు లక్షలు అంటే ఈనాటి విద్యావిధాన రీతుల్లో ఉన్నవారికి అదేం భారం కాదు. విద్యార్థి తల్లిదండ్రుల నిర్ణయం తమ కొడుకు కూతురు ఆ కాలేజీలో చదివి డిగ్రీ తీసుకుని బయటికి వస్తే చాలు, ఎంత ఖర్చైనా పర్వాలేదు, మనం సంపాదించింది మన బిడ్డల భవిష్యత్తును బాగుపరిచేదానికి కాకపోతే ఇంకెందుకు? ఈనాడు ఈ భావనగల తల్లిదండ్రులు ఎందరో. అంటే ఒకరీతిగా లంచగొండితనాన్ని పెంపొందింపచేసేది పెద్దలే. పిన్నలు రేపు పెద్దవారై వారూ ఫాలో చేసేది ఈ ఫిలాసఫీనే. ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా? ఈ తీరు మారేదెప్పుడో? ఆ కారణంగా విద్యార్థులు మోహన్బాబును గురించి మాట్లాడుకునేటప్పుడు సన్నిహితుల మధ్యన బ్రోకర్ బాబు అని ముద్దుగా పలుకుతుంటారు. ఆరు నెలల కాలేజీ అనుభవంలో రమణ ఆనంద్కు ఇంత ఘన చరిత్ర ఉన్నవాడు మోహన్బాబు అని తెలిసింది. ఇంకా ఉంది. మదిలోమల్లెలమాల ధారావాహిక తొమ్మిదవ భాగం త్వరలో.